భానుమతి కోసం పార్థు అయితే సినిమాని ఇంటికి తీసుకువచ్చి తెరవేసి సినిమా అయితే జరిగేలా చూస్తూ ఉంటాడు. ఇక భానుమతి, పార్థు వాళ్ళిద్దరూ కూడా సినిమా చూస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా అక్కడ కుర్చీలో కూర్చొని సినిమా చూస్తూ ఉంటే ఇక అందరూ కూడా అదే సినిమాని తెర మీద అవుతున్న సినిమాని చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న చుట్టుపక్కల పిల్లలందరూ కూడా ఆ సినిమాని చూసి సంబరపడతారు. ఇంతలో అటువైపుగా డ్రింక్స్ వస్తూ ఉంటాయి. ఇక పార్థు భానుమతి కోసం ఒక డ్రింక్ బాటిల్ని తీసుకుంటాడు. ఇక తీసుకొని తనైతే భానుమతికి ఇస్తాడు. ఇక భానుమతి ఆ డ్రింక్ని తాగుతూ తను చాలా సంతోషిస్తుంది. అలా మధ్యలో ఒక ఇంటర్వ్యూలు అయితే వస్తుంది. ఇక ఇంటర్వ్యూలు రాగానే అక్కడ ఉన్న పిల్లలు భానుమతితో ఇలా అంటూ ఉంటారు, అక్క ఒక్కసారి ఆ డైలాగ్ చెప్పక్క, నువ్వు ఆ డైలాగ్ చెప్తే వినాలని ఉందక్క అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న భానుమతి అయితే సరే వినండి అంటూ తనైతే కొంగుని కట్టుకొని తనైతే అక్కడికి వెళ్ళి డైలాగ్ చెబుతూ ఉంటుంది. అలా చెబుతూ ఉంటే అది చూసి పార్థు చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న భానుమతి అలా డైలాగ్ చెబుతూ చెబుతూ అటువైపుగా చూస్తుంది. చూసేసరికి అక్కడ ఉన్న భువన అయితే ముసుగు వేసుకొని వెళ్తూ ఉంటుంది. అలా ముసుగు వేసుకొని వెళ్తూ ఉన్న భువనాన్ని చూసి భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి భువన ఈ టైంలో ఎక్కడికి వెళ్తుంది? అది ముసుగు వేసుకుని ఎవరికీ కనిపించకుండా చీకట్లో వెళ్తుంది. తను ఎక్కడికి వెళ్తుందో నేను తెలుసుకోవాలి అని చెప్పి భానుమతి అనుకుంటూ ఉంటుంది. If you like this video, please subscribe.